హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anusha ముదిరాజ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారని నేను అనుకుంటున్నా. మా మమ్మీ అలసింత చెట్టు పెట్టింది ఫ్రెండ్స్. ఇవన్నీ అవే వాటి కాయలు ఇప్పుడు తెంపుతున్నాం మేము కూరకు. చూడండి, మా డాడీ తెంపుతాండు. ఇక ఒక్కటి ఎంత పొడుగు ఉన్నదో చూడండి ఫ్రెండ్స్. ఇట్లా పబ్బు చెట్లు పెట్టి ఇట్లా వాటికి వారిత్తాంది. ఇగో
వంకాయ చెట్లు.
చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయో. ఇవన్నీ చెట్లే చూడండి ఎన్ని చెట్లు పెట్టిందో. వీటికి ఒక మందు కూడా కొట్టలేదు, మందు కొట్టకుండా పండిస్తారు వీళ్ళు. కొత్తిమీర అయితే మొత్తం ఎంత పెద్దగా అయిందో చూడండి.
అదే గది అక్కడ.
మీరు ఈడ కూడా ఎంత ఉందో చూడండి. మందు అయితే ఏం కొడతలేరు వీళ్ళు, కానీ ఎంత ఫ్రెష్గా ఉన్నదో చూడండి. ఇగో ఇవన్నీ అవే చెట్లు పెట్టింది.
అగో గది గుంజుకపోతాండు.
వంకాయ చెట్లు అయితే అన్నీ ఇప్పుడే పూతకు వచ్చినాయి, చిన్న చిన్న పిందెలు ఉన్నాయి చెట్లకు. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.